తెలంగాణ తెలంగాణ నకిరేకల్ నకిరేకల్. ఈ బోట్లో కూర్చున్నా, వీళ్ళెవరో నాకు తెలియదు, నేనెవరో వాళ్ళకి తెలియదు. నేను మీ పుష్ప వీరేశం. ఇది ఎప్పుడు పోస్ట్ చేస్తామో తెలియదు, కానీ నేను కేరళ వచ్చిన, బాగా తలకాయ ఎంత పిచ్చి పిచ్చిగా ఉంది, అది ఇది అని రిఫ్రెష్ కావడానికి వచ్చిన. అందరం వచ్చినాం, నా జస్ట్ ఫ్రెండ్స్, కొలీగ్స్, ఇందిరమ్మ, సుమలత, మేమందరం కలిసి వచ్చినాము. ఇప్పుడు కేరళలోని అలపిలో ఉన్నాము. నాకు చాలా ఇష్టం. మన దగ్గర ఉన్న భారతదేశంలో అంటే
Vembanad lake, lake
lake sir, ఏం లేక్?
Vembanad lake.
Vembanad lake. Vembanad lake అంటే ఇది. వేంబనాడ లేక్ అంటే ఇది. డ్రైవర్ అన్న చెప్తున్నాడు. చాలా నాకు ఇష్టమైన ప్లేస్. అంటే మరి ఇంకా చాలా ఉన్నాయేమో తెలియదు. నేను విన్నంత వరకు కాశ్మీర్ కూడా పోవాలి, కన్యాకుమారి కూడా. కన్యాకుమారి పోయినా నేను. ఇది కేరళ. ఒకసారి వీరేశం తీసుకొచ్చింది కేరళ, చాలా ఇష్టం ఉంది నాకు. కట్నపు జాలల సంతైపోయావా, కర్మ భూమిలో పూసిన ఓ పువ్వా, విరిసి విరిగి ఓ చిరునవ్వా, కన్నుల ఆశలు నీరై కార, కట్నపు జాలల సమితైపోయావా. ఆ.
ఎవరో మూడు ఏం లేవు.
తాలేలయ్యలో శివ తాలేలయ్యలో లల్లై లల్లై లల్లయ్యలో తాలేలయ్యలో శివ తాలేలయ్యలో లా
లాలి లాలమ లాలి లాలమ్మో లాలి లాలమ్మో లాలి, విప్లవాల వెలుగుని చూపిన వీరుని కథ నీకు వినిపిస్తా, వీరుని కథ నీకు వినిపిస్తా. జో లాలి లీ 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 లీ.
లొల్లి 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 ఉట్టే తెలంగాణ లొల్లి ఉట్టే,
లొల్లి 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 ఉట్టే తెలంగాణ లొల్లి ఉట్టే,
తెలంగాణ లొల్లి పుట్టే నల్లగొండల లొల్లి పుట్టే లొల్లి లొల్లి లొల్లి.
లొల్లి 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 బుట్టే తెలంగాణ లొల్లి బుట్టే లొల్లి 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 బుట్టే.
సునీత, అభి, శశి అక్క, సారీ సందీప్, వీళ్ళు నలుగురు పోయిరు. ఆ గాలి మొక్కలలో అక్కడ తిరుగుతురు స్పీడ్ బోట్ల. వాళ్ళకి ఏమన్నా అయితే మాత్రం నాకు సంబంధం లేదు. చాలా అందంగా కూడా ఉంటుంది చూడండి, శశి చూపిస్తున్నాడు మీకు. చాలా అందంగా ఉంటది. ఈ వీళ్ళ వాటర్ మధ్యన ఇల్లు ఏలాడుతుంటాయి, చాలా అందంగా ఉంటది. ప్రకృతి, చెట్లను ప్రేమించడం, చెట్లని పర్యావరణాన్ని రక్షించడం, బార్గెనింగ్ అనేది ఉండదు కేరళలో. చాలా ఇష్టం నాకు. మీకు మాక్సిమం చూపెట్టడానికి ట్రై చేస్తాను.
కాకా టాటా.